కాకినాడ జిల్లా గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట శివారు జాతీయ రహదారి వద్ద I Veerababu నూతనంగా ఏర్పాటు చేసిన A1 filter water, water servicing సెంటర్లను జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ స్వశక్తితో పైకి రావాలనే ఉద్దేశంతో వీరబాబు నూతనంగా ఏర్పాటు చేసిన A1 శుద్ధి చేసిన మంచినీరు పంపిణీ కేంద్రంతో పాటు వాటర్ సర్వీసింగ్ సెంటర్ని కూడా పెట్టి తను జీవిస్తూనే మరికొందరికి జీవనోపాధి కల్పించడం చాలా అభినందించదగ్గ విషయమని వీరబాబుని స్ఫూర్తిగా తీసుకోవాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ స్వయం ఉపాధి పొందే విధంగా అడుగులు వేయాలని, దానికి ప్రభుత్వం నుంచి కూడా సహాయ సహకారాలు అందిస్తానని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. వీరి నూతన వ్యాపారం దినదినాభివృద్ధి చెంది మరింత ఉన్నత స్థితికి వెళ్లాలని దీవించారు.
ఇంకా వచ్చేసి మన అండర్ బాడీ పెయింట్ అండి. మొత్తం ఆల్ ఐటమ్స్ అన్నీ కూడా మన దగ్గర లిక్విడ్ల దగ్గర నుంచి ఫోమ్ వాష్ సంబంధించిన అన్నీ కూడా మన దగ్గర ఉంటాయండి. టెఫ్లాన్ కోటింగ్తో సహా మనకి ఇంటీరియర్ క్లీనింగ్ కానీ, లెదర్ సీట్స్ క్లీనింగ్ కానీ అన్ని ఫెసిలిటీస్ కూడా మన దగ్గర 24 అవర్స్ కూడా అందుబాటులో ఉంటాయండి. మరియు A1 water plant drinking water అండి, అది కూడా 24 అవర్స్ కూడా అది కూడా మనకి సర్వీస్లోనే ఉంటుందండి. Cooling water, normal water, cooling tin వచ్చేసి 25 రూపీస్ పెట్టామండి. నార్మల్ వాటర్ వచ్చేసి 8 రూపీస్ పెట్టామండి. అది కూడా ఈరోజు ప్రారంభం జరిగిందండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు వీరబాబు అండి. గండేపల్లి మండలం జడ్రాకంపేట గ్రామం అండి. ఇక్కడ నీలాద్రిపేట హైవే మీద మన రాజమండ్రి నుంచి అలా అన్నవరం వెళ్ళే రోడ్లో నీలాద్రిపేట హైవే మీద A1 water servicing centre, A1 water plant కూడా ఈరోజు ప్రారంభోత్సవం జరిగిందండి. మనకి రీజనబుల్ రేట్లు కూడా వచ్చేసి ఒక ఆటోకి వచ్చేసి 2999, 299 అండి. కారు వచ్చేసి కారు కూడా సేమ్ అదే రేట్ అండి. అదే మనకి XUV 500 కానీ 700 కానీ ఏ వెహికల్ ఆ వెహికల్స్ అయితే 400 పెట్టామండి. ఎనీ కార్ ఏ కార్ అని కూడా 300 అండి. ఆటో కూడా 300 అండి. బైక్ వచ్చేసి 80 రూపీస్ అండి. 80 రూపీస్ నుంచి 120 వరకు ఉందండి బైక్, ఏ బైక్ అయినానండి. ఈ రోజు ప్రారంభోత్సవానికి కూడా మనకి ముఖ్య అతిథులు మన జ్యోతుల నెహ్రూ గారు వచ్చి ఆయన ప్రారంభించి ఇప్పుడు వెళ్ళారండి. మీరు అందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని కోరి ప్రార్థిస్తున్నానండి.